మాచర్ల పట్టణంలోని యాదవుల బజార్ నందు ఉన్న శివాలయంలో పవిత్రమైన కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయాన్ని సందర్శించిన భక్తులకు మరియు దీక్షలో ఉన్న అయ్యప్ప స్వాములకు అన్నదానం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని చైర్మన్ కోటయ్య మరియు సైదారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం చివరి రోజు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొని అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించారు.
పోయి చందాలు వసూలు చేసి ఈ యొక్క దేవాలయం నిర్మించారు. శ్రీ ఖరనామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి అనగా పన్నెండు ఆరు రెండు వేల పదకొండవ సంవత్సరం నాడు ఈ యొక్క దేవాలయ ప్రతిష్టా మహోత్సవం జరిగింది.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసం మొట్టమొదటి రోజు దగ్గర నుంచి డిసెంబర్ ఇరవై ఏడు దాకా కూడా అది మండలం అవ్వచ్చు, యాభై ఐదు రోజులు అవ్వచ్చు. ఈ సంవత్సరం వచ్చేసరికల్లా అరవై ఏడు రోజులు వచ్చింది. అయినా సరే నిరాటంకంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అనేది భక్తుల సహాయ సహకారాలతోటి నిర్వహిస్తున్నారు కమిటీ వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికల్లా ఆత్మకూరి పూర్ణచంద్రరావు గారు అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో అన్నదాన కమిటీ అనేది ఉన్నది. ఈ అన్నదాన కమిటీ వాళ్ళు చాలా కృషించి ప్రతి ఒక్క షాపు దగ్గరికి పోయి అన్నదాన కార్యక్రమాన్ని చందాలు వసూలు చేస్తూ ఈ రెండు నెలలు కూడా చాలా కష్టపడుతున్నారు. భక్తులు కూడా అదేవిధంగా సంధి సంధిస్తూ ఆ యొక్క అయ్యప్ప స్వామివారి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసా కొనసాగిస్తున్నారు. స్వామియే శరణమయ్యప్ప.
నవంబర్ పదహారున
నవంబరు పదహారు నాడు శబరిమల అయ్యప్ప స్వామివారి దేవస్థానం తెరిచి ఆ రోజున పదినెట్టమ్మడి పూజా కార్యక్రమం నిర్వహించి మండల పూజా కార్యక్రమాలు మొదలు పెడతారు. అది సుత డిసెంబర్ ఇరవై ఏడు తారీఖు కూడా మళ్ళీ మండల పూజా కార్యక్రమం నిర్వహించి మెట్ట పూజ చేస్తారు. నవంబర్ పదహారు రాత్రి కూడా పూజా కార్యక్రమం, భిక్షా కార్యక్రమం ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఏడు వచ్చేసరికల్లా ఉదయం పడి పూజా కార్యక్రమం జరుగుతుంది. ఊరు మొత్తానికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క భక్తుడు.
Welcome back to vandemataram news. Karthika స- కార్తీక మాసం సందర్భంగా మొదటి నుంచి ఈ రోజు వరకు ఈ పూజలు కార్యక్రమాలు మొదలు మొదలైనవి. వీళ్ళ మాటలోనే తెలుసుకుందామా, చెప్పండి.
స్వామి శరణం, స్వామి శరణం. హరిహరాత్మజుడైన ఈ అయ్యప్ప స్వామి వారి దేవాలయం రెండు వేల పదకొండులో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం స్వాములందరికీ కూడా ఈ దేవాలయంలో మండల పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రేపు ఈ సంవత్సరం నవంబర్ అక్టోబర్ ఇరవై రెండు దగ్గర నుండి కార్తీక మాసం ప్రారంభం రోజు దగ్గర నుండి కూడా మండల పూజ డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో దీక్షా స్వాములందరికీ ఇక్కడ అన్నదానం జరుగుతుంది. భక్తులందరి సహాయ సహకారాలతో ఈ దేవస్థానంలో దేవస్థాన కమిటీ మరియు అన్నదాన కమిటీ రెండు కమిటీలు ఉన్నాయి. ఈ కమిటీల ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ భక్తుల సహాయ సహకారాలతోటే జరుగుతుంది. వారందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దేవస్థానం ప్రధాన అర్చకులు సీనయ్య గారు మాట్లాడతారు.